చా చా నీ అమ్మ తప్పించుకున్నారా, తప్పించుకున్నారా, ఈ వీక్ కూడా తప్పించుకున్నారా. బిగ్ బాస్ సీజన్ 9లో అసలు అందరూ కోరుకునేది ఇంకొక రోజులో పూర్తయిపోద్దనగా ఓటింగ్ పోల్లో ఏం జరిగిందో ఏంటో తెలీదు. అటు నుంచి ఇటు, ఇటు నుండి ఇటు, ఇటు నుండి అటు, ఇటు నుండి అటు, అటు ఇటు అటు ఇటు తారుమారు అయిపోయి లాస్ట్కి రీతు డెమోన్ పవన్ అయితే సేవ్ అయిపోయారు. డేంజర్ జోన్లోకి దివ్య నెక్స్ట్ దివ్య గారు ఫ్లోరా గారు అయితే వచ్చేసారు. ఇది ఏం ట్విస్ట్ రా, ఇదైతే నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు మన వ్యూవర్స్ కానీ మన సబ్స్క్రైబర్స్ కానీ కోరుకున్నది ఇది కాదు కదా. అసలు ఏం జరుగుతుందిరా ఓటింగ్ పోల్లో, ఏం జరిగిందిరా, ఏం చేశారా? పిఆర్ గ్రూప్తో వేయించేశారా ఓట్లన్నీ, అన్యాయంరా. సరే మామ, ఈ వీడియో చాలా తక్కువ లెంత్ ఉంటుంది, ప్లీజ్ డబల్ ట్యాప్ చేసి లైక్ చేసి కామెంట్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోద్దు. ముఖ్యంగా బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. విషయం ఏంటంటే బిగ్ బాస్ సీజన్ 9 నిన్నటిదాకా మన రీతు కానీ తర్వాత డెమోన్ పవన్ కానీ ఇద్దరిలో ఒకరు ఎలిమినేట్ అవుతారు రా బాబు అని చెప్పి అనుకున్నాం. ట్విస్ట్ ఏంటంటే ఓటింగ్ పోల్ తారుమారు అయిపోయి పై వాళ్ళ కిందకే కింద వాళ్ళు పైకి వచ్చారు రియల్గా. ఇప్పుడు దివ్య గారు నెక్స్ట్ ఫ్లోరా గారు డేంజర్ జోన్లో ఉన్నారు. ఫ్లోరా గారికి దివ్య గారికి ఎవరైనా ఫ్యాన్స్ ఉంటే కనుక ఓట్లు గుద్దేసి ఈ రోజు రేపట్లో సేవ్ చేసుకోండి, లేదంటే మాత్రం ఎలిమినేట్ అయిపోతారు, మనం ఏం చేయలేం. ఎందుకంటే మన ఫేవరెట్ కంటెస్టెంట్స్ ఎలిమినేట్ అయిపోతారంటే చూస్తూ ఉంటామా? మనమేమో దివ్య గారు, మనమేమో రీతును డెమన్ పవన్లో ఒకరు ఎలిమినేట్ అయిపోతారు అనుకున్నాం. ట్విస్ట్ మీద ట్విస్ట్ ఇస్తే ఎలాగరా, తట్టుకోలేకపోతున్నాం రా. కాబట్టి ఇవన్నీ సహజం గేమ్లో. కాకపోతే ఈ ఎఫెక్ట్ ఎక్కడంటే నిన్న జరిగిన టాస్క్లో రీతు అండ్ డెమోన్ పవన్ రెచ్చిపోయి ఆడడం వల్ల గేమ్స్ బాగా ఆడతారని పాజిటివ్ వైబ్రేట్ వెళ్ళిపోయి వాళ్ళు సేవ్ అయిపోయారు, వీళ్ళు డేంజర్ జోన్లోకి వచ్చారు. ఇది మ్యాటర్. అంత పని చేశారు మీరు అందరు కలిపి. కాబట్టి దివ్య గారికి ఫ్లోరా గారికి ఎవరైనా ఫ్యాన్స్ వేసుకోవాలనుకుంటే ఈరోజు రేపటిలో వేసేసుకోండి. వేసుకుంటే సేవ్ అవుతారు, లేదంటే ఇంటికి వెళ్ళిపోతారు ఇద్దరు లోకలు. Okay, signing off Ashok.